అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా 7వ భాగము.
సంధ్య ఇంత పొద్దున్నే ఫోన్ చేసిందేంటి అనుకుంటూ లిఫ్ట్ చేస్తాడు. Sorry Surya, I'm really very sorry అంటూ ఏడుస్తున్నట్లు వినిపిస్తుంది సంధ్య గొంతు. ఏమైంది సంధ్య, ఎందుకు ఏడుస్తున్నావు? సారీ, నా వల్లే నీకు అలా జరిగింది కదా, నువ్వు ఎంత చెప్పినా వినలేదు. మొద్దు మొహాన్ని, పైగా నేనేదో పెద్ద సంఘ సంస్కర్తను అయినట్లు హెల్పింగ్ నేచర్ ఉండాలని నీకు క్లాస్ పీకాను. అబ్బా అయిపోయింది, ఏదో అయిపోయింది కదా, వదిలేయ్. ఇంకా అసలు నైట్ నిద్రపోయావా లేదా? నిద్ర పట్టలేదు, నిన్ను చూడాలని ఉంది. సరే వస్తాను. ఎక్కడికి వచ్చేది, కాళ్ళు విరక్కొడతా ఏమనుకుంటున్నావో? కంప్లీట్గా తగ్గే వరకు రెస్ట్ తీసుకో బాగా. సరే మేడం, మీరు అంతగా చెప్పాక వినకుండా ఉంటానా? ఈ ఎక్స్ట్రాలే వద్దు, నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పు, నేనే వస్తాను. వామ్మో గొర్రె చచ్చింది గొర్రె అనుకొని అది అది ఆ సంధ్య, నేను ఉండే చోటు అంత మంచిది కాదు, స్లమ్ ఏరియా, నీలాంటి అమ్మాయిలు రాకూడదు. మరి నువ్వెందుకు ఉంటున్నావు అక్కడ? నేను అబ్బాయిని సంధ్య, ఎక్కడున్నా పర్లేదు. సరే అయితే ఉంటాను అంది డల్గా. నేను ఇప్పుడు తేజ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, వీడియో కాల్ చేస్తాను ఉండు, లిఫ్ట్ చెయ్యి. సంధ్య సంతోషంగా లిఫ్ట్ చేసింది. కానీ లిఫ్ట్ చేయటంతోనే సారీ అంది. తేజకి కోపం వచ్చింది. ఇదిగో ఇంకోసారి సారీ చెప్పావంటే ఇంక నీతో మాట్లాడను, కాల్ కట్ చేసేస్తా. సారీ సారీ, ఇంకా సారీ చెప్పనులే. అదిగో మళ్ళీ బాయ్. అబ్బా అది మళ్ళీ చెప్పినందుకులే, ఇంకా నా నోటి నుంచి ఆ పదం రాదు, ఓకేనా? That's like a good girl. అలా కాసేపు మాట్లాడి పెట్టేస్తారు. తేజ ఒక డ్రైవర్ని అరేంజ్ చేశాడు సంధ్య వెళ్ళి రావటానికి, తనకు తగ్గే వరకు. అలా కొన్ని రోజులు గడిచాయి. సంధ్య రోజులు తేజతో మాట్లాడుతూ ఉంది. వసుంధర గారు కూడా సంధ్యతో డైలీ మాట్లాడుతూ ఉంటారు. విశాల్కి జాను తనకి దూరంగా ఉండటం మనసులో ఏదో బాధగా అనిపిస్తూ ఉంది. కానీ పట్టించుకోవట్లేదు. రోజులో ఎప్పుడో ఒకసారి జాను తనకి కనిపిస్తూ ఉంది. అది కూడా ఏదో మాట్లాడినా అంటే మాట్లాడింది అన్నట్లు. ఒకరోజు తేజ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఓపెన్ చేసి చూస్తాడు. Video and photos. ఏంటా అని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ రోజు తనకి దెబ్బలు తగిలినప్పుడు హాస్పిటల్ నుంచి వస్తూ సంధ్య తనని ఒడిలో పడుకోబెట్టుకోవటం, తన గుండెలపై తలపెట్టి పడుకోవటం అన్నీ ఉంటాయి. తేజ వాటిని చూసి నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటాడు. బాగున్నాయా ఫొటోస్? అబ్బో సిగ్గే. రే అది ఎప్పుడు తీసావురా ఈ ఫొటోస్? Thank you రా, thank you so much. ఆ రోజు నిన్ను తను అంత కేరింగ్గా చూసుకుంటూ ఉంటే చాలా నచ్చింది నాకు, అందుకే నీకు కూడా మెమరీగా ఉంటాయని తీశాను. Thank you రా. ఇంకా ఏం ఆలోచిస్తున్నావురా, వెళ్ళు, తనకి నీ గురించి మొత్తం చెప్పి ప్రపోజ్ చేయి. అవునరా, నేను అదే ఆలోచిస్తున్నాను, ప్రపోజ్ చేస్తాను. నిన్ను చూసిన మొదటి క్షణమే నీతో ప్రేమలో పడిపోయాను. నీతో కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా పెరిగింది ఆ ప్రేమ. నువ్వు లేకపోతే నా లైఫ్ అండ్ కంప్లీట్ సంధ్య, నా దరి చేరుమా. Will you marry me అని సంధ్య చేయి పట్టుకొని అడిగాడు అతను.
సంధ్యకి ప్రపోజ్ చేస్తాను అని తేజ ఆదితో చెప్తాడు. ఈవినింగ్ సంధ్య దగ్గరికి బయలుదేరతాడు. తేజ సంధ్య ఫ్లాట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి తను బయట కాఫీ షాప్లో విశాల్తో మాట్లాడుతూ ఉంటుంది. విశాల్ ఉన్నాడు కదా, తర్వాత మాట్లాడదామని తేజ పక్కనే వాళ్ళకి కనిపించకుండా వేరే చైర్లో కూర్చుంటాడు. చెప్పు విసు, ఏంటి అర్జెంటుగా కలవాలన్నావు? సంధ్య, నా మీద నీ ఒపీనియన్ ఏంటి? నువ్వు చాలా మంచివాడివి, అందులో ఇంకా నన్ను కొత్తగా అడిగేదేముంది? అబ్బా అది కాదు సంధ్య, ఒకవేళ నేను ఎవరిని అయినా ఇష్టపడితే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందంటావా? What Visu, నువ్వు లవ్ చేసావా? What a news యార్! ఇంతకీ ఎవరు ఆ లక్కీ గర్ల్? నిజంగానే లక్కీ గర్ల్ అంటావా? అంటావా ఏంటి? అసలు నీలాంటి హస్బెండ్ దొరకాలి అంటే అదృష్టం చేసుకొని ఉండాలి. అది నువ్వే అయితే? సంధ్యకి అర్థం కానట్లు చూసింది. అవును సంధ్య, నేను లవ్ చేస్తుంది నిన్నే. ఏంటి విసు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను లవ్ చేయటం ఏంటి? నిన్ను చూసిన మొదటి క్షణమే నీతో ప్రేమలో పడిపోయాను. నీతో కలిసి ట్రావెల్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా పెరిగింది ఆ ప్రేమ. నువ్వు లేకపోతే నా లైఫ్ అన్కంప్లీట్ సంధ్య. నా దరి చేరుమా, will you marry me అని సంధ్య చేయి పట్టుకొని అడిగాడు. సంధ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. విశాల్ తనకి పరిచయం అయిన దగ్గర నుంచి జరిగినవన్నీ గుర్తు చేసుకుంటుంది. ఇన్ని రోజులు తన పరిచయంలో విశాల్ ఎప్పుడూ తన లిమిట్స్ క్రాస్ చేయలేదు. చాలా కేరింగ్గా చూసుకున్నాడు తనని. తన మామయ్య విషయంలో కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు. పైగా వాళ్ళ అమ్మగారు ఎంతో కేరింగ్గా ఉంటున్నారు తన మీద. విసు మీద సంధ్యకి ప్రేమ లేదు, అలాగని రిజెక్ట్ చేసేంత ఇష్టమూ లేదు. విసు, నా సిచ్యువేషన్లో నీకు తెలుసు కదా, మా మామయ్య అని ఆగిపోయింది. తెలుసు సంధ్య, నీకు మామయ్య అంటే నాకు తండ్రి లాంటి వారు. ఇక నుంచి ఆయన రెస్పాన్సిబిలిటీ నాది. మన మ్యారేజ్ అయిన వెంటనే ఆయన్ని ఇక్కడికి షిఫ్ట్ చేద్దాం. మన ఇంట్లో ఉంచుకుందాం, చూసుకుందాం. ఇంతకు ముందు నువ్వంటే నువ్వు ఒంటరిదానివి. మన మ్యారేజ్ అయితే నీకంటూ ఒక ఫ్యామిలీ వస్తుంది. అందరం కలిసి అంకుల్ని చూసుకుందాం. మా ఇంట్లో ఒప్పుకుంటారో లేదో అనే భయం నీకు అవసరం లేదు. అందరికీ ఇష్టమే. అమ్మకు కూడా నువ్వు బాగా నచ్చావు. ఆ రోజు అందుకే నిన్ను పరిచయం చేసింది. నువ్వు ఊ అంటే చాలు మహారాణిలా చూసుకుంటాం. నువ్వు కాదు అంటే నేను బ్రతకలేను సంధ్య అన్నాడు బాధగా. ఎవరో ఒకరిని చేసుకోవాల్సిందే కదా, అదే విశాల్ అయితే తప్పేముంది? నా గురించి అంతా తెలిసినవాడు, నాకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటున్నాడు. తనని బాధ పెట్టడం ఎందుకు అని ఆలోచించి నాకు ఇష్టమే విసు అని నవ్వుతూ విశాల్ చేయి పట్టుకుంది. ఆ మాటకి విశాల్ ఎగిరి గంతేసినంత పని చేశాడు. Thank you Sandhya, thank you so much. నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. సంధ్య నవ్వుతూ చూసింది. ఇంతకీ విశాల్ హాస్పిటల్ నుంచి అర్జెంటుగా కాల్ రావడంతో సంధ్యకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. పక్క టేబుల్ దగ్గర కూర్చొని వీళ్ళ మాటలు విన్న తేజ కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉన్నాయి. కళ్ళు తుడుచుకొని ఇక అక్కడ ఉండలేక వెళ్ళిపోదామని లేచాడు. గోగుల్స్ పెట్టుకొని కన్నీళ్లు కనపడకుండా అని.
హేయ్ సూర్య, నువ్వెప్పుడొచ్చావ్? ఏంటి నన్ను కలవకుండా వెళ్ళిపోతున్నావ్? అదేమీ లేదు సంధ్య, నిన్ను కలుద్దామనే వచ్చాను. బట్ నువ్వెవరితోనో మాట్లాడుతున్నావు, అందుకే వెళ్ళిపోతున్నాను. అయితే చూశావా నువ్వు తనని? తనే విస్సు. నీకెప్పుడూ చెబుతూ ఉంటాను కదా విశాల్ అని, తనే అది. ఓహో, నీ ఫ్రెండ్ విశాలా? ఇప్పటి వరకు ఫ్రెండే, ఇప్పుడు కాబోయే హస్బెండ్. ఇప్పుడే ప్రపోజ్ చేశాడు. ఓకే చెప్పాను. నువ్వు ముందే కనిపించి ఉంటే పరిచయం చేసేదాన్ని. Just miss. అవును సంధ్య, నేను లేట్ చేశాను. జస్ట్ మిస్ అన్నాడు తన ప్రేమ గురించి ఆలోచిస్తూ. Anyway congrats Sandhya. Thank you. Hey Surya, నీకు ఈ గూగుల్స్ సెట్ అవ్వలేదు, తీసే. ఉండనివ్వు సంధ్య, కొన్ని దాచాలి అంటే ఇవి ఉండాలి అన్నాడు తన కన్నీళ్లను ఉద్దేశించి. ఏం దాచాలి సూర్య? అడిగింది సంధ్య అర్థం కాక. అదే అదే సంధ్య, మొన్న కంటి దగ్గర చిన్న దెబ్బ తగిలిందిలే, దాని తాలూకా మచ్చ ఉంది, అది కనిపించకూడదు అంటున్నా. ఓ అవునా, ఇంకేంటి ఎలా ఉంది హెల్త్? బానే ఉంది సంధ్య, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ కలుస్తానని వెళ్ళిపోయాడు ఇంకక్కడ ఉండలేక. మహేంద్ర ఇంట్లో. బాయ్, నువ్వు చెప్పినట్లు ఆ జగదీష్తో మీటింగ్ అరేంజ్ చేశాను. సరే ఆది పద వెళ్దాం. సరే అని ఇద్దరు జగదీష్ని కలవటానికి వెళ్ళారు. రా మహి బాయ్ కూర్చో, ఏంటి ఈరోజు సింహం ఈ జగదీష్ని కలవటానికి వచ్చింది అన్నాడు కొంచెం వెటకారం కలిసిన స్వరంతో. నీకు తెలుసు కదా జగదీష్, నేను ఎందుకు వచ్చాను? నాకెలా తెలుస్తుంది బాయ్ మీ మనసులో ఏముందో? సరే పాయింట్కి వస్తున్నాను. మన బిజినెస్లో మెయిన్ రూల్ ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు అని కదా. మరి నువ్వెందుకు నా కొడుకు మీద అటాక్ చేశావు అన్నాడు కొంచెం కోపంగా. మరి నువ్వెందుకు నా తమ్ముడిని అలా బ్రతుకున్న శవంలా చేశావు అన్నాడు జగదీష్ అంతే కోపంగా. నీ తమ్ముడు చిన్న పిల్లని రేప్ చేశాడు. అది ఎంత తప్పో నీకు తెలీదా? మన దందాలో తప్పు ఒప్పుల గురించి మాట్లాడకూడదు బాయ్. నీకు అవసరం లేదేమో, నేను మాత్రం చేసే ప్రతి పనిలోనూ తప్పు ఒప్పులు ఆలోచిస్తాను. అసలు ఇదంతా కాదు, నువ్వు నా వాళ్ళ జోలికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు. జగదీష్ కాసేపు ఆలోచిస్తాడు. మహీబాయ్ ఇంత త్వరగా దిగి వస్తాడని తాను అనుకోలేదు. సరే బాయ్, చేసిన దానికి క్షమాపణ చెప్పి ఈ దందా వదిలేసి వెళ్ళిపోండి. ఆ మాటకి ఆదికి కోపం వచ్చింది. కోపంతో జగదీష్ మీదకి దూకబోయాడు. మహీబాయ్ మధ్యలో ఆపేశాడు. నా దృష్టిలో నేను చేసింది తప్పు కాదు, కానీ నా వల్ల నువ్వు నష్టపోయావు కాబట్టి నన్ను క్షమించు అని చేతులు జోడించి క్షమాపణ అడిగాడు. ఇంకా దందా విషయానికి వస్తే నాకు దీన్ని కంటిన్యూ చేసే ఆలోచన లేదు. అందుకే నా కొడుకుని దీనికి దూరంగా ఉంచాను. నువ్వే తీసుకో, కానీ ఎవరికి అన్యాయం చేయకూడదు, ఎవరికి హాని చేయకూడదు. ఒకవేళ ఏదైనా చేశావంటే నేను చూస్తూ ఊరుకోను. నీ తమ్ముడికి పట్టిన గతే నీకు పడుతుంది అన్నాడు మహేందర్ వార్నింగ్ టోన్తో. పాపం మహేంద్రకి తెలీదు తను చేసిన ఈ పని తన ప్రాణాల మీదకు తీస్తుందని. ఇదంతా చూస్తూ ఉన్న ఆదికి కోపంతో పిడికిళ్ళు బిగుసుకున్నాయి. కానీ ఏం చేయలేక సైలెంట్గా ఉన్నాడు. మహీబాయ్ మాటలకు జగదీష్ ఆశ్చర్యపోతాడు. కొడుకు కోసం ఇంత తాపత్రయపడుతున్నాడు.
తను కావాలి అనుకుంటే ఈజీగా నన్ను చంపొచ్చు, లేదా ఏదో కేసులో ఇరికించవచ్చు, నా అడ్డు తొలగించుకోవచ్చు. కానీ అదేం లేకుండా శత్రువుల్ని స్నేహితులుగా మార్చుకొని తన వాళ్ళని కాపాడుకోవాలని చూస్తున్నాడు. నిజంగానే మహి బాయ్ గ్రేట్ అనుకున్నాడు. సరే బాయ్, నేను మీ తేజ జోలికి రాను, మాట ఇస్తున్నాను. మరి బిజినెస్ సంగతి ఏంటి? ఎవరికి అన్యాయం చేయకూడదబ్బా. అన్యాయం చేయకుండా ఎట్లా సంపాదిస్తారు? నిజాయితీగా బిజినెస్ చేయాలి అంటే ఎలా కుదురుతుంది? ముందు డీల్కి ఒప్పుకుందాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనుకున్నాడు. సరే బాయ్, మీరు చెప్పినట్టే చేస్తాను అని ఒప్పుకున్నాడు. జాగ్రత్త జగదీష్, మాట తప్పావంటే ఈ మహీబాయ్ అస్సలు రూపాన్ని చూస్తావు అని వార్నింగ్ ఇచ్చి బయలుదేరతాడు. సంధ్య దగ్గర నుంచి వెళ్ళిన తేజ బాధగా ఒకచోట కారు ఆపుతాడు. నిన్ను అందుకునే అదృష్టం నాకు లేదు ఏంజెల్, I miss you అని బాధపడతాడు. అవును, ఈ పెళ్లికి ఆ నారాయణ వాళ్ళు కూడా ఒప్పుకున్నారా? అల్లుడు లవ్ చేస్తున్నాడు అని అనుమానం వస్తేనే బాబా దగ్గరికి వచ్చిన వాడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను అంటే ఊరుకుంటాడా? సంధ్యకి ఏమైనా హాని తలపెడితే? ఆ ఆలోచనకే తేజకి చెమటలు పట్టాయి. లేదు ఏంజెల్, నీకేమీ కానివ్వను, నిన్ను అనుక్షణం నేను కాపాడుకుంటాను. మీ పెళ్లి జరిగే వరకు జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. సంధ్య పెళ్లికి ఒప్పుకున్న విషయం విశాల్ ఇంట్లో అందరికీ చెప్పాడు సంతోషంగా. వసుంధర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. జాను, నారాయణ మాత్రం లోపల బాధపడతారు. వసుంధర పంతులు గారిని పిలిచి పెళ్లికి ముహూర్తం పెట్టిస్తారు. ఎంగేజ్మెంట్ వద్దు, డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటాం అని చెప్తుంది సంధ్య. ఒకరోజు తేజ ఊరి బయట రిసార్ట్లో మీటింగ్లో ఉంటే అక్కడికి వెళ్తాడు. మీటింగ్ అయ్యేసరికి సాయంత్రం అవుతుంది. ఆ ప్లేస్ నుంచి సూర్యాస్తమం చూడటానికి చాలా బాగుంటుందని చారి మీటింగ్ అయిపోయాక అక్కడికి తీసుకువెళ్తాడు. ఆ సన్షైన్ని చూస్తూ ఉంటే తేజకి సంధ్య గుర్తొస్తుంది. తను విశాల్తో మ్యారేజ్కి ఒప్పుకున్న దగ్గర నుంచి తేజ తనకి దూరంగా ఉంటాడు. చూడాలి అనిపించినప్పుడు దూరం నుంచి చూసి వస్తూ ఉంటాడు. కానీ తనని కలవడు. సంధ్య ఎక్కడున్నావు, నిన్ను చూడాలనిపిస్తుంది అనుకొని ఫోన్ ఓపెన్ చేస్తాడు. సంధ్య కోసం తను అరేంజ్ చేసిన క్యాబ్కి ట్రాక్ పెడతాడు సంధ్య సేఫ్టీ కోసం. అందులో సంధ్య లొకేషన్ చూస్తాడు. ఎక్కడో ఊరి బయట చూపిస్తుంది లొకేషన్. వెంటనే డ్రైవర్కి ఫోన్ చేస్తాడు తేజ. ఎక్కడికి వెళ్తున్నారు ఈ టైంలో, లొకేషన్ ఏంటి ఊరి బయట చూపిస్తుంది అని అడుగుతాడు తేజ. సార్, మేడం ఎవరో మ్యూజిక్ డైరెక్టర్ని కలవాలి అని తీసుకొచ్చారు సార్, ఇప్పుడే లోపలికి వెళ్ళారు. మ్యూజిక్ డైరెక్టర్ గారిని, అది కూడా ఊరి బయట రిసార్ట్లోనా? ఎందుకో తేజకి డౌట్ వస్తుంది. డ్రైవర్ కాల్ కట్ చేసి సంధ్య ఉన్న లొకేషన్ తను ఉన్న లొకేషన్కి ఎంత దూరమో చూస్తాడు. కొంచెం దగ్గరలోనే ఉంటుంది అది. చారీకి అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి కార్ తీసుకొని అక్కడికి బయలుదేరతాడు. ఏంటో ఈ తేజ సార్, అర్జెంట్ వర్క్ అని అర్జెంట్ వర్క్ అని ఈ మధ్య నన్ను ఎక్కడ పడితే అక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. క్యాబ్ ఇక్కడికి వస్తుందో లేదో అనుకుంటూ క్యాబ్ బుక్ చేసే పనిలో పడతాడు చారి. చెక్ చేస్తూ అక్కడే క్యాబ్ అవైలబుల్గా ఉండవు. కాసేపటికి కారు వచ్చి చారి ముందు ఆగుతుంది. ఎవరా అని చూస్తే తేజ. ఇదేంటి సార్ మీరు మళ్ళీ వచ్చారు, అర్జెంటు వర్క్ ఉందని వెళ్ళారు కదా?
ఇక్కడికి క్యాబ్ వస్తుందో రాదో అన్న డౌట్ వచ్చి తిరిగి వచ్చాలే. పద ఫాస్ట్గా వెళ్ళాలని కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా పోనిస్తాడు. ఆ వేగానికి చారి గుండెల్లో దడదడ మొదలవుతుంది. కాసేపటికి తేజ ఫోన్ రింగ్ అవుతుంది. నెంబర్ చూసి వెంటనే లిఫ్ట్ చేసి హెడ్స్లో వింటాడు. అటు సైడ్ నుంచి వచ్చే మాటలకి తేజ రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఆ కోపాన్ని కారు మీద చూపించి గేర్ మార్చి ఇంకా స్పీడ్ పెంచుతాడు. మధ్యలో చారి గుర్తొచ్చి తన వైపు చూస్తాడు, సీట్ బెల్ట్ పెట్టుకున్నాడా లేదా అని. చారి తేజ స్పీడ్కి భయపడి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడే సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు. ఇప్పుడు పైన ఉన్న హ్యాండిల్ని కూడా గట్టిగా పట్టుకొని కూర్చొని కళ్ళు మూసుకున్నాడు భయంతో పాపం. తేజ సంధ్య ఉన్న ప్లేస్కి వెళ్ళి సడన్గా బ్రేక్ వేసి కార్ దిగాడు. ఆ దెబ్బకి చారి ఆల్మోస్ట్ ముందుకు పడబోయి సీట్ బెల్ట్ ఉండటంతో సేఫ్ అయ్యాడు. చారి కూడా కారు దిగి కార్ని వేరే సైడ్ పార్క్ చేశారు. తేజ వెతుక్కుంటూ పరుగులాంటి నడకతో రిసార్ట్లో ఒక రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ మీద ఒక తన్ను తన్నాడు. దెబ్బకి డోర్ విరిగి ముక్కలయ్యింది. ఎదురుగా సంధ్య ఏడుస్తూ కనిపించింది. అంతే, అక్కడున్న వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేశాడు. భగభగ మండే సూర్యుడిలా తన ప్రతాపాన్ని అంతా చూపించాడు. అక్కడున్న వాళ్ళు ఇంకా లేవలేని స్థితికి వచ్చేశారు. డ్రైవర్ వచ్చి ఆపాడు తేజాని. లేకపోతే వాళ్ళు నిజంగానే తేజ దెబ్బకి చచ్చేవాళ్ళు. తేజ కోపంగా వెళ్ళి సంధ్య చెంప మీద ఒక్కటి పీకాడు. బుద్ధుందా నీకు అసలు? ఎవరు పడితే వాడు ఒంటరిగా రమ్మంటే నమ్మి వెళ్ళిపోతావా? కొంచెం కూడా ఆలోచించవా? తెలివి లేదా అంటూ తిట్టేశాడు. తేజ కొట్టిన చోట చెంపపై చెయ్యి పెట్టుకొని తనలో మొదటిసారి అంత కోపాన్ని చూస్తూ ఉంది సంధ్య. నువ్వు నాకు ఫోన్ చేయకపోయినా, నేను రావటం కొంచెం లేట్ అయినా ఏం జరిగేదో కొంచెమైనా ఆలోచించావా? అయినా ఇలా వచ్చేటప్పుడు ఎవరికైనా కనీసం చెప్పొచ్చు కదా? నీ వుడ్ బి ఆ విశాల్ ఏం చేస్తున్నాడు? నిన్ను చూసుకునే రెస్పాన్సిబిలిటీ లేదా తనకి? అసలు ఫోన్ చేసావా లేదా అంటూ గట్టిగా అరిచాడు. సంధ్య లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. అవును, నేను ప్రాబ్లంలో ఉంటే ఫస్ట్ నాకు గుర్తు రావాల్సింది విసు కదా, నేనేంటి సూర్యకి ఫోన్ చేశాను అనుకుంది. అసలు ఏం జరిగిందంటే సంధ్యకి ఆఫ్టర్నూన్ కాల్ వచ్చింది. మూవీలో సాంగ్ పాడే ఆఫర్ ఉంది. ఈవినింగ్ మ్యూజిక్ డైరెక్టర్ని కలవమని లొకేషన్ పంపిస్తారు. సంధ్య సరే అని వెళ్తుంది. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఇద్దరు వ్యక్తులు డ్రింక్ చేస్తూ ఉంటారు. సంధ్యకి డౌట్ వచ్చి వెనక్కి వెళ్ళబోతే డోర్ లాక్ చేసేస్తారు. సంధ్యతో అసభ్యంగా ప్రవర్తించబోతారు. సంధ్య వాళ్ళు చూడకుండా ఫోన్ నుంచి తేజకి కాల్ చేస్తుంది. అంతకుముందే డ్రైవర్ విషయం చెప్పడంతో తేజ డ్రైవర్ని వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. డ్రైవర్ డోర్ కొట్టినా వాళ్ళు తీయరు. లోపల నుంచి సంధ్య అరుపులు వినిపిస్తూ ఉంటాయి. డ్రైవర్కి అర్థం అయిపోయి ఫోన్ చేసి తేజకి చెప్తాడు. తర్వాత సంధ్య ఫోన్ చేస్తుంది తేజకి. అవతలి వాళ్ళ మాటలు అన్నీ వినిపించి కోపంతో రక్తం మరిగిపోతుంది. తేజ సంధ్య విషుకి చేసి బయటకు తీసుకొని వస్తాడు. సారీ సూర్య, ఇంకోసారి నీ నోటి నుంచి ఆ పదం వచ్చిందంటే ఏం చేస్తానో నాకే తెలీదు. కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా నీకు? ఇకపైన ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆ విశాల్కో నాకో చెప్పు. సంధ్య సరే అంటూ తల ఆడిచ్చింది. ఇదంతా చూస్తున్న చారికి ఏం అర్థం కాదు. ఎవరు ఈ అమ్మాయి? తేజ సార్ని పట్టుకొని సూర్య అంటుంది. సారేమో ఇంత కోపంగా ఉన్నారు, ఎప్పుడు ఇలా చూడలేదు సార్ని అని తల గోక్కుంటాడు. డ్రైవర్ని వెళ్ళిపోమ్మని చెప్పి తేజ కార్ ఎక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. సంధ్య తేజ పక్కన సీట్లో కూర్చుంటుంది. చారి వెళ్ళి వెనక సీట్లో కూర్చుంటాడు. సంధ్యకి ఎవరో అర్థం కాక తేజ వైపు చూస్తుంది. హా షిట్, చారి గురించి మర్చిపోయానే, ఆ కార్లో వెళ్ళిపోమని చెప్పినా బాగుండేది, ఇప్పుడు కవర్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు.